బతుకమ్మను సాగనంపేటప్పుడు చక్కగా పాడుకునే పాట. పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ, పసుపు కుంకములెట్టి పూజించినాము, పడతులకు సౌభాగ్యమందించవమ్మ, పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ గౌరమ్మ, పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ బతుకమ్మ, పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ బతుకమ్మ పోయిరావమ్మ. పూలు పత్రి పెట్టి పూజించినాము, పై ఏటి వరకు పదిలంగ చూడు, పూలు పత్రి పెట్టి పూజించినాము, పై ఏటి వరకు పదిలంగ చూడు, పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ. పప్పు బెల్లము పలహారాలు నీకు పెట్టినాము, గంగమ్మ గౌరమ్మ దీవెనలు మాకు, జయము జయము గౌరమ్మ జయము జయము గౌరమ్మ, జయము జయము గౌరమ్మ జయము జయము గౌరమ్మ. పోయిరావమ్మ బతుకమ్మ పోయిరావమ్మ గౌరమ్మ, పోయిరావమ్మ పోయిరావమ్మ బతుకమ్మ పోయిరావమ్మ. మరలా ఏటికి మరలా తిరిగి రావమ్మ, మరుసటేటికి మరలా తిరిగి రావమ్మ బతుకమ్మ, మరుసటి ఏటికి మరలా రావమ్మ గౌరమ్మ, మరలా రావమ్మ బతుకమ్మ, మా పూజలందుకొనగా మరలా రావమ్మ బతుకమ్మ. జయము జయము గౌరమ్మ జయము జయము గౌరమ్మ, జయము జయము బతుకమ్మ జయము జయము బతుకమ్మ.